Andhra Pradesh technology services APTS గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో, గౌరవ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వంలో APTS రాష్ట్రంలో IT సర్వీసెస్ని మరింత విస్తృతపరచడానికి, డిజిటల్ పాలనని ముందుకు తీసుకెళ్ళటానికి ఎంతో కృషి చేస్తోంది. హార్డ్వేర్ ప్రొక్యూర్మెంట్, సాఫ్ట్వేర్ ప్రొక్యూర్మెంట్, అలానే IT infrastructure maintenance, IT applications development, IT consultancy services, Aadhaar cards validation, digital signature certificate జారీ, అట్లానే cyber security auditing and monitoring, ఇలా ఎన్నో సేవలతో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ APTS పనిచేస్తోంది. ప్రజలకి ఇన్ని రకాల సేవలు అందిస్తోంది. వాట్సాప్ గవర్నెన్స్ మన నారా లోకేష్ గారికి వచ్చిన ఒక వినూత్నమైన ఆలోచన. ఈ రోజున వాట్సాప్ మనం ప్రతి ఒక్కరం కూడా, ఇక్కడ ఉన్న అందరు కానీ ప్రతి వాళ్ళు కూడా వాట్సాప్ వాడుతూనే ఉంటారు. వాట్సాప్ వాడకుండా మన దైనందిన జీవితంలో అదొక భాగం అయిపోయింది. వాట్సాప్ మనం ఒక మెసేజ్ పంపడానికి వాడతాం, లేదా ఫోన్ మాట్లాడటానికి వాడతాం, ఓ 10 మందితోటి గ్రూప్ చాట్గా కమ్యూనికేట్ చేయడానికి వాడతాం. అలాంటి ప్రతిరోజు ప్రజలు వాడే వాట్సాప్ ద్వారానే వాళ్ళు ప్రభుత్వ సేవలు ఎందుకు పొందకూడదు? వాళ్ళు మళ్ళా గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతా, ఒక పని కోసం 10 మంది చుట్టూ తిరుగుతూ ఎంతో దూరం వెళ్ళి ప్రజలు ఎంత ఇబ్బంది పడకూడదని నారా లోకేష్ గారు ఒక వినూత్నమైన ఆలోచనతోటి ప్రజల చేతికే ప్రభుత్వం అనే విధంగా వాట్సాప్ ద్వారానే వాళ్ళు సేవలు పొందడానికి ఒక ఈ మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు.
ఎవరైనా కానీ 9552300009, 9552300009 అనే నంబర్కి మీరు మెసేజ్ పెట్టి మీకు కావాల్సిన అన్ని సర్వీసెస్ను కూడా పొందొచ్చు. లాస్ట్ ఇయర్ మొదలుపెట్టినప్పుడు 150 సర్వీసెస్ తోటి ప్రారంభమైన ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఈ రోజున 920 పైచిలుకు సర్వీసెస్ని అందిస్తూ ఉన్నాం. 32 శాఖలకు సంబంధించి ప్రజలకు కావాల్సిన ఏ సర్వీస్ అయినా కానీ, అంటే ఇప్పుడు వాళ్ళు ఒక వాటర్ బిల్ కట్టాలి, లేదా ఎలక్ట్రిసిటీ బిల్ కట్టాలి, లేదు వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, లేదు బర్త్ సర్టిఫికేట్ కావాలి, లేదు వాళ్ళు టెంపుల్ దర్శనం చేసుకోవాలి, ఆ టెంపుల్లో ఏ రకమైన దర్శనం చేసుకోవాలి, అట్లానే ఏపీఎస్ఆర్టీసీ బస్ రిజర్వేషన్ చేసుకోవాలి, లేదా స్టూడెంట్స్ ఇట్లా వాళ్ళ హాల్ టికెట్ తెచ్చుకోవటం కానీ, లేకపోతే రిజల్ట్స్ చూసుకోవటం కానివ్వండి, లేదు ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో జరుగుతుంది, పెన్షన్లు కానివ్వండి, లేకపోతే తల్లికి వందనం కానీ, ఇట్లా వీటికి అప్లై చేసుకోవాలి. ఇక మన దైనందిన జీవితంలో మనకు కావాల్సిన ఏ సర్వీస్ అయినా కానీ జస్ట్ వాళ్ళ ఫోన్ ద్వారా అందుకునే ఒక అద్భుతమైన అవకాశం ఈ వాట్సాప్ గవర్నెన్స్ కార్యక్రమం. ఇంకో పక్క ఈ రోజున స్మార్ట్ ఫోన్ల వినియోగం పెరిగిన తర్వాత ఓవరాల్గా కూడా సొసైటీలో అంత డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఎక్కువైన తర్వాత సైబర్ నేరాలు కూడా బాగా పెరిగాయి. సైబర్ సెక్యూరిటీ మీద ప్రజలకి అవగాహన కల్పించడానికి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. Malware threats, phishing threats, ransomware threats, deep fake, ఇట్లా ఎన్నో ఎన్నో రకాల సైబర్ మోసాలతోటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వీటి వల్ల ప్రజలు వాళ్ళకి పర్సనల్ ఇన్ఫర్మేషన్ చోరీ అవుతుంది, ఫైనాన్షియల్ డేటా లూజ్ అవుతున్నారు, డబ్బులు ఆర్థిక పరమనే కాకుండా ప్రజలకి మానసిక ప్రశాంతత పోతుంది, రెప్యుటేషన్ పోతుంది. అలానే ఈవెన్ సెక్యూరిటీ వైజ్ కూడా ఈ సైబర్ మోసగాళ్ళు వ్యవస్థను కూడా స్తంభింప చేయగలరు. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ అవనివ్వండి, లేకపోతే సెక్యూరిటీ ఇన్స్టిట్యూట్స్ అవనివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు డ్యామేజ్ చేయగలరు. ప్రతిరోజు వస్తున్నాం, నిత్యం ఈ సైబర్ మోసాలు జరుగుతున్నాయి, కోట్లాది రూపాయలు ప్రజలు లూజ్ అవుతున్నారు. అలానే ఇంకో పక్క యువతరం ఈ బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్, ఇట్లా ఆన్లైన్ గేమ్స్, వీటి ద్వారా కూడా చాలా మోసపోతూ ఉన్నారు. ఇవన్నీ జరగకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి పరంగా ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి అనే ఉద్దేశంతో సైబర్ సెక్యూరిటీ అవగాహన సదస్సును కూడా ఈరోజు నిర్వహిస్తున్నాం. వాట్సాప్ గవర్నెన్స్ మరియు సైబర్ సెక్యూరిటీ అవేర్నెస్ ఈ రెండింటి మీద ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రజల గురించి ఎప్పుడు నిరంతరం ఆలోచించి నిరంతరం శ్రమించే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఈ సైబర్ దాడుల నుంచి సురక్షితంగా ఉంచాలి అని చెప్పేసి అని మన భారతదేశంలోనే అత్యాధునికమైన cyber security operation centre AP సిసాక్ని 2018లో వారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడలో ప్రారంభించడం జరిగింది. ఇది State of the art facility, భారతదేశంలోని ఏ రాష్ట్రంలోని లేని విధంగా ఒక బ్రహ్మాండమైన సైబర్ సెక్యూరిటీ వింగ్ అక్కడ ఆపరేట్ చేస్తుంది. మన ప్రభుత్వ నెట్వర్క్ మొత్తం, అట్లానే మన సెక్రటేరియట్, స్టేట్ డేటా సెంటర్ అన్నిటి కూడా సురక్షితంగా ఉంచడంలో ఏపీసీసా క్రియాశీలంగా పనిచేస్తూ ఉంది. మేము మన రాష్ట్రంలో సైబర్ సెక్యూరిటీ నిపుణులు తయారు చేయాలనే ఉద్దేశంతో APTS ప్రతి సంవత్సరం కూడా మేము హ్యాకథాన్ కండక్ట్ చేస్తూ, సైబర్ సెక్యూరిటీలో మన స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్స్ ఇస్తూ, ప్రతి నెల వాళ్ళకి ఓ 10,000 రూపాయలు వాళ్ళకి స్టైఫండ్ ఇస్తూ, వాళ్ళకి మళ్ళీ సైబర్ సెక్యూరిటీలో అడ్వాన్స్డ్ కోర్సు మీద ట్రైనింగ్ ఇస్తూ, వాళ్ళకి ఫర్దర్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా మేము ఎంతో కృషి చేస్తున్నాం. ఈ రెండు కార్యక్రమాలను ఇక్కడ చేయడానికి మా RVR JC college principal Kolla Srinivas గారు మాకు ఎంతో సహకరించారు. వారి సహకారంతో, సిబ్బంది సహకారంతో ఇక్కడ RVR&JC కాలేజ్లో ఈ రెండు కార్యక్రమాలని ఇక్కడ ఈరోజు చేస్తున్నాం.